నమస్కారం అండి. మేము ఎన్టీఆర్ వైద్య మిత్రాల కింద గత 16 సంవత్సరాలు 17 సంవత్సరాల నుంచి ఈ స్కీమ్లో పనిచేస్తున్నాము. మేము ప్రైవేటు మరియు నెట్వర్క్ హాస్పిటల్లో పనిచేస్తూ ఉంటాము. మాకు 16 సంవత్సరాల నుంచి కూడా మినిమం టైం స్కేల్ అనేది లేదు, కనీస వేతనాలు కూడా ఇవ్వట్లేదు, ఉద్యోగ భద్రత లేదు. దాని గురించి మేము ఈ శాంతియుత నిరసన కార్యక్రమాన్ని రాష్ట్రం మొత్తం ప్రతి జిల్లాలోనూ మేము చేస్తున్నాం. 16 సంవత్సరాల నుంచి ఎంతో కష్టపడి పేదలందరికీ మేము సాయం చేస్తున్న వైద్యం కోసం వచ్చిన వాళ్ళందరికీ ఫ్రీగా వైద్యం అందేటట్టు చేసి మేము ముందుకు తీసుకెళ్తున్న ఈ స్కీమ్లో మాకు ఇప్పుడు ఉద్యోగ భద్రత కరువు అయిందండి మొట్టమొదటిగా. రెండోది ఏంటంటే మినిమం టైం స్కేల్ ఇచ్చి క్యాడర్ ఇచ్చి ప్రభుత్వ కాంట్రాక్ట్లో పెట్టాలని మేము మరీ మరీ కోరుకుంటున్నాం. ఈ స్కీమ్లో 16-17 సంవత్సరాల నుంచి వచ్చి డిగ్రీలు పీజీలు అన్నీ చేసిన వాళ్ళు ఉన్నారు. కొత్తగా జీవో నెంబర్ 28 ప్రకారం ఒక 4 సంవత్సరాల కిందట తీసుకున్నారు. వాళ్ళు BSc nursing, B Pharmacy, M Pharmacy చదివిన వాళ్ళు కూడా ఇదే పే స్కేల్ చేస్తున్నారు. ఈ పే స్కేల్కి మేము కనీసం బతకడానికి కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్నాము. ఎందుకంటే ఇంటి అద్దె, కరెంట్ బిల్లుకి కూడా మా జీతాలు సరిపోవట్లేదు. అందువలన ఈ ఒక్క మీడియా ద్వారా సీఎం గారికి, గౌరవనీయుల ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి తెలియాలని, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా తెలియాలని మేము నమస్కరించి మరీ మరీ వినయపూర్వకంగా తెలియాలని, మా బాధ అర్థం చేసుకుంటారని, మాకు క్యాడర్ ఇచ్చి మినిమం టైం స్కేల్ అమలు చేసి ప్రభుత్వ కాంట్రాక్టులకు మారుస్తారని చెప్పి మేము మరీ మరీ కోరుకుంటున్నాము. దాంతోపాటు మాకు ప్రభుత్వం నుంచి వచ్చి ఏ సంక్షేమ పథకాలు కూడా లేవండి, మొత్తం అన్నీ పోయినాయి. మాకు CFSMID ద్వారా శాలరీస్ వస్తున్న మూలన ప్రభుత్వ పథకాలు కూడా లేవు. అలాగే ఫీజు రీయింబర్స్మెంట్ ఇలాంటివి కూడా ఏమీ రావట్లేదు. అవన్నింటినీ కూడా ఒకసారి చూస్తారని, ముఖ్యంగా మాకు ఉద్యోగ భద్రత కల్పించి క్యాడర్ ఇచ్చి ప్రభుత్వ కాంట్రాక్టులకు పెట్టాలని మరీ మరీ కోరుకుంటున్నామండి.
గౌరవనీయులైనటువంటి చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి మా నమస్కారాలండి. ఇప్పుడు మా సమస్య ఏంటంటే, మేము ఎన్టీఆర్ అప్పట్లో ఆరోగ్యశ్రీలు శ్రీ కింద వర్క్ చేసాం. ఇప్పుడు ఎన్టీఆర్ వైద్య సేవ కింద మార్చారు. దానిలో పనిచేస్తున్నటువంటి మేము మిత్రాలు అందరం అండి. ఇప్పుడు మాకు చాలీ చాలని జీతంతో 13,000 ఇస్తున్నారండి. ఒకటే 3 పాయింట్లు చెప్పాలనుకుంటున్నానండి నేను సింపుల్గా. 13,000తో మేము ఫ్యామిలీని ఎలా మెయింటైన్ చేయగలమండి మీరు చెప్పండి ఒకసారి. ఇందులో అందరు ఇంటికి పెద్దవాళ్ళు ఉన్నారండి. మేము ఇదే జీతంతో పిల్లల్ని చదివించుకుంటూ రెంట్లు కట్టుకుంటూ అసలు ఎలా మెయింటైన్ చేయాలి మీరు చెప్పండి. సీఎం గారు మిమ్మల్ని అడుగుతున్నామండి. 13,000తో మేము రిక్వెస్ట్ చేస్తున్నామండి. 13,000తో మేము మెయింటైన్ చేస్తున్నాం. ఆ 13,000 ఇస్తూ కూడా మళ్ళీ ఆరోగ్య సంబంధించి పథకాలు మొత్తం తీసేశారండి. పిల్లలకి ఏమీ రావట్లేదు. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి పథకాన్ని తీసేశారు. అసలు ఎలా అండి 13,000తో ఒకవేళ మేము మా జబ్బు పడితే హాస్పిటల్లో కట్టుకోవాలంటే మేము ఏం పెట్టి మెయింటైన్ చేసుకోవాలండి? ఏం పెట్టి అవి మేము కట్టుకోవాలండి మీరు చెప్పండి ఒకసారి. 13,000తో ఇంటి రెంట కట్టుకోవాలి, పిల్లల్ని చదివించుకోవాలి. ఇదే 13,000తో మా మిత్రాల్లోనే ఒక్కొక్కళ్ళు 58 సంవత్సరాలు ఉన్నారు, 52 సంవత్సరాల వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ ఇంటికి పెద్దవాళ్ళు. అసలు ఎలా మెయింటైన్ చేస్తారు మీరు ఒక్కసారి ఆలోచించండి సీఎం గారు. ఇది మా దయతో నేను అడుగుతున్నాను, హంబల్ రిక్వెస్ట్ అండి. మేమేం కమెంట్ చేయట్లేదు. ఎన్టీఆర్ వైద్య సేవలో పనిచేస్తున్నామండి. ఫస్ట్ పేషెంట్ ఓపీ దగ్గర వచ్చిన కానించి మా పైన అధికారులు మాకు చెప్తారు, మంచిగా నవ్వుతూ మాట్లాడండి, మంచిగా చూడండి వాళ్ళని. అప్పటి నుంచి కూడా మేము అడ్మిట్ అయిన కానించి ప్రతి bed to bed everyday check చేస్తాము. వాళ్ళ దగ్గర ఏమైనా అమౌంట్ ఎవరైనా కలెక్ట్ చేస్తున్నారా ఏంటని ప్రతి ఇష్యూస్కి మేము ముందుంటాము. మేము ముందుండి డిశ్చార్జ్ అయ్యే వరకు కూడా వాళ్ళని ఇంటికి హ్యాపీగా అంబులెన్స్ ఇచ్చి పంపిస్తున్నామండి. ఇంత బాగా చూసుకుంటున్నాం, ఇంత కష్టపడుతున్నాం, ఎందుకు చేస్తున్నామండి? మాకు కూడా ఏదో మీరు హెల్ప్ చేస్తారని మేము ఇంత బాగా చేస్తున్నామండి. దానికి మీరు కొంచెం స్పందించి పెద్ద మనసు చేసుకొని మాకు కనీస వేతనం పెంచాలని, క్యాడర్ మార్చాలని, ప్రభుత్వ పథకాలకి మేము అర్హులుగా గుర్తించాలని ప్రభుత్వాన్ని నేను సవినయంగా కోరుకుంటున్నానండి.
గౌరవనీయులైన సీఎం గారికి నమస్కారాలండి. మేము డిప్యూటీ సీఎం గారికి కూడా నమస్కారాలండి.
పవన్ కళ్యాణ్ గారికి.
మేము గత 17 సంవత్సరాలుగా ఎన్టీఆర్ వైద్య సేవలో ఆరోగ్య మిత్రాలుగా పనిచేస్తున్నాము. పేషెంట్ హాస్పిటల్కి వచ్చి డిశ్చార్జ్ అయ్యి వెళ్ళే వరకు మేము మా సేవలు అందిస్తూ వాళ్ళకి డబ్బులు ఖర్చు లేకుండా మేము వాళ్ళ చుట్టూ బెడ్ చుట్టూ తిరిగి 10 సార్లు హాస్పిటల్తో మాట్లాడి ఇబ్బంది లేకుండా వాళ్ళని సేఫ్గా ఇంటికి పంపిస్తున్నామండి. అది మా ఉద్యోగం. ఇలా మేము కష్టపడుతూ ఆరోగ్యశ్రీని గతంలో కూడా ఎన్నోసార్లు అవార్డులు వచ్చేలా చేశాము. ఆరోగ్యశ్రీ పథకానికి పునాదిలాగా మేము పనిచేస్తున్నామండి. మేము డిగ్రీలు పీజీలు చేసిన వాళ్ళు ఉన్నాం. ఇందులో దాదాపు 17 సంవత్సరాలు అంటే మాలో చాలామందికి 50+ కూడా వచ్చేసినాయి. అప్పటి నుంచి మా జీతం అంటే చాలా దయనీయమైన జీతం అండి. ఎలా అంటే కనీసం మాకు ఒక క్యాడర్ లేదు, ఒక గుర్తింపు లేదు, ఎంత కష్టపడినా విలువ లేదు, కనీసం కాంటాక్ట్లో కూడా పెట్టలేదు, జీతాలు పెంచట్లేదు. గతంలో ఇదే విషయం గురించి మేము చాలాసార్లు అడిగినప్పుడు అధికారులు పిలిచారు, కానీ మేము అడిగిన మా అవసరాలు కానీ ఏది తీర్చలేదండి. అలా కాలం గడుపుతూ వచ్చారు. మేము చాలా విసిగిపోయాము. మేము ఇప్పుడు ఇలా ఎందుకు చేస్తున్నామంటే ప్రభుత్వ అధికారుల్ని మేము రిక్వెస్ట్గా వినయపూర్వకంగా అడగడానికే చేస్తున్నాము. మా జీతం ఎంతండి? 13,000. 13,000 ఈ రోజుల్లో ఖర్చులు పెరిగిన ఈ రోజుల్లో ఎలా సరిపోతాయండి? ఇంటి అద్దెకి కనీసం గ్యాస్ ఖర్చుకి రావు. మేము రోజు గెంజి తాగి బతికినా కూడా ఈ జీతం మాకు సరిపోదు. మేము మా పిల్లల్ని ఎలా చదివించుకోవాలండి? ఇన్ని ఇబ్బందులు ఎదుర్కొంటూ మేము ఇది గవర్నమెంట్ పెట్టిన పథకం ఈరోజు కాకపోతే రేపన్నా మాకు గౌరవం ఉంటుంది, మా బ్రతుకులకు ఒక అర్థం ఉంటుందని చేస్తున్నాము. కానీ ఎవ్వరూ పట్టించుకోవట్లేదు. అందుకే ముఖ్యమంత్రి గారిని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము ఈ నిరసన ద్వారా. అంతేకాదండి, మాది గవర్నమెంట్ ఉద్యోగం అని చెప్పి మాకు ఇచ్చే గవర్నమెంట్ పథకాలు కూడా తీసేశారండి. మరి ముఖ్యంగా చెప్పాల్సింది, నేనైతే విడోని, నాకు వితంతు పెన్షన్ కూడా తీసేశారు. ఈ 13,000 జీతంతో పిల్లల్ని ఎలా పెంచుకోవాలి, ఎలా చదివించుకోవాలి? అనారోగ్యాలు మాకు వచ్చేసినాయి. ఆర్థిక సమస్యలతో, మానసిక సమస్యలతో ఎంతో బాధపడుతూ కూడా మేము ఉద్యోగం చేస్తూ వచ్చిన పేషెంట్లతో నవ్వుతూ మాట్లాడుతూ వాళ్ళకి మాత్రం మేము చక్కగా మంచిగా క్షేమంగా బయటికి పంపిస్తున్నాము. వాళ్ళని అంత మంచిగా చూసుకునే మమ్మల్ని ఎవరో చూసుకోవట్లేదని మాత్రం మేము ఎంతో బాధపడుతున్నాము. దయచేసి ఈ ప్రభుత్వ పథకాలు ఇప్పుడు ఆరోగ్యశ్రీలో చేసే ఒక మిత్ర ఉన్నాడు, వాళ్ళ నాన్నగారికి పెన్షన్ లేదు. అంటే ఆరోగ్యశ్రీ వైద్యం మిత్రగా పనిచేస్తున్న వాళ్ళ తల్లిదండ్రులకి పెన్షన్స్ తీస్తారు. నేను విడోని, నాకు పెన్షన్ తీస్తారు. ఎందుకండి ఇంత చాలా బాధపడుతున్నామండి. మేము రిక్వెస్ట్ చేస్తున్నాము ప్రభుత్వాన్ని, ఎంతో బతిమాలుకుంటున్నాము. ఇప్పటికైనా ప్రభుత్వం మా మీద దృష్టి పెట్టి మా పరిస్థితి అర్థం చేసుకొని మంచి హృదయంతో మా మీద దయుంచి మాకు క్యాడర్ ఇచ్చి, మాకు ఒక కేటగిరీ ఇచ్చి, జీతం పెంచి కాంట్రాక్ట్లో పెట్టి మాకు మేలు చేయాలని మాకు ఎంతో ఆశిస్తున్నామండి. అలాగే చనిపోయిన మిత్రులకు కూడా ఎలాంటి నష్టపరిహారం లేదండి. ఉద్యోగాలు చేస్తూ ప్రయాణాల్లో చనిపోయిన వాళ్ళు ఉన్నారు, ఉద్యోగంలో ఒత్తిడి ఎక్కువై హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకుని వారి కుటుంబాలకు కూడా సహాయం అందించాలని మేము వినయపూర్వకంగా సీఎం గారికి అయితే తెలియజేసుకుంటున్నాం.